సిల్వర్ స్క్రీన్ మీద సోషల్ డ్రామాలే కాదు, మైథలాజికల్ కంటెంట్కి కూడా రోజు రోజుకి డిమాండ్ పెరుగుతోంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఆసక్తిగా చూడాలనుకుంటున్నారు ఈ కంటెంట్ని. అందుకే అన్ని ఇండస్ట్రీల్లోనూ పౌరాణికాలకు డిమాండ్ పెరుగుతోంది.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర అంటూ కల్కిలో ప్రభాస్ కర్ణుడి గెటప్లో కనిపించినప్పుడు, అర్జునుడిగా విజయ్ దేవరకొండ అప్పీరెన్స్ ఇచ్చినప్పుడు ఆడియన్స్ అరుపులు కేకలతో హోరెత్తిపోయాయి థియేటర్లు. దీన్ని బట్టి పౌరాణికాలు, భక్తి చిత్రాలకు ఇప్పుడు ఎంత క్రేజ్ ఉందో స్పెషల్గా చెప్పక్కర్లేదు. రణబీర్ కపూర్, సాయి పల్లవి జంటగా ఆల్రెడీ నార్త్లో రామాయణం తెరకెక్కుతోంది. మన దగ్గర కన్నప్ప సెట్స్ మీదుంది. హనుమాన్ కాన్సెప్ట్తో పాన్ ఇండియా ప్రేక్షకులను మెప్పించారు ప్రశాంత్ వర్మ. ఈ ఏడాది సంక్రాంతికి చిన్న మూవీగా విడుదలైంది హనుమాన్. అయితే మైథలాజికల్ టచ్తో సాగే సబ్జెక్ట్ అందరినీ ఆకట్టుకుంది. నెక్స్ట్ కూడా ఇలాంటి కాన్సెప్ట్తోనే అడుగులు వేస్తున్నారు కెప్టెన్. జై హనుమాన్ అంటూ రిషబ్ శెట్టితో సినిమా చేస్తున్నారు. అటు సూర్య కర్ణా ప్రాజెక్ట్ ఇంకా పెండింగ్లోనే ఉంది. రీసెంట్గా ఆయన నటించిన కంగువా సినిమా జనాలను పెద్దగా మెప్పించలేదు. దాంతో కొన్నాళ్లపాటు ప్రయోగాలకు దూరంగా ఉండదలుచుకున్నారు ఈ హీరో. ఒక్కసారి ఆ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చారంటే కర్ణా సినిమా పట్టాలెక్కించాలన్నది ప్లాన్. హోంబలే సంస్థ మహావతార్ నరసింహ అనే యానిమేషన్ ప్రాజెక్ట్తో రెడీ అవుతోంది. నార్త్లో విక్కీ కౌశల్ హీరోగా పరశురాముడి కథతో మరో మహావతార్ మూవీ నిర్మాణంలో ఉంది. తెలుగులో జై హనుమాన్లో నటిస్తున్న రిషబ్ శెట్టి, కన్నడలో చేస్తున్న కాంతార కూడా డివైన్ సబ్జెక్ట్.